ఒకసారి మళ్ళీ స్టార్ట్ చేయండి, మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయండి, ఓకేనా?
నేను స్టార్ట్ చేస్తున్నాను. తెలుసు తెలుసు తెలుసు. మన నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ అండి.
ఓకే ఓకే, నే అంటే మేము చెప్పాను కాదని సార్ చెప్పండి.
అత్యుచ్చి బలుతున్నా. జై శ్రీమన్నారాయణ ఆశీస్సులతో అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఒకటిలో కొంతమంది పెద్దల సహాయంతో Swami Vivekananda Mother Teresa charitable trust అనే ఒక ట్రస్ట్ను స్థాపించి విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఆశ్రమాలన్నింటినీ కూడా మనం సేవలు అందిస్తున్న తరుణంలో నేను, స్వామియాదులు కనకలింగేశ్వరరావు గారు, అలాగే పెన్మత్స ఆదినారాయణరాజు గారు, దాసరి బుజ్జి గారు, ఈ నలుగురు కలిపి Gajuwaka B C road Kakatiya I T రోడ్లో ఒక ఆశ్రమాన్ని స్థాపించాం. ఆ ఆశ్రమం శ్రీమన్నారాయణ ట్యూషన్ సెంటర్. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లలకు సంస్కారం నేర్పడం కోసం ఈ యొక్క సంస్థను స్థాపించడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం ఎన్నాళ్ళు రెంట్ కట్టుకుంటామనే ఉద్దేశంతో మనం ఈ గొల్లలపాలెం ఈ ఏరియాలన్నీ కూడా సమీక్షించి ఇక్కడ రెండు వందల యాభై గజాలు, ఇక్కడ చూస్తున్నారు కదండి, రెండు వందల యాభై గజాలు ప్రాపర్గా మా నలుగురు కలిపి మన ఓన్ డబ్బుతో రిజిస్ట్రేషన్ చేయించుకొని, అది కూడా రిజిస్ట్రేషన్ అంటే మా పేర్లు కదండి, కొండ అందరూ కొంటారు, కానీ Swami Vivekananda Mother Teresa charitable trust పేరున రిజిస్ట్రేషన్ చేయించాం. రిజిస్ట్రేషన్ చేయించి దీన్ని గౌరవనీయులు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారి చేత ఇక్కడ శంకుస్థాపన చేయించడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం చేస్తున్న పని చూసి రాజగిరి జగన్మోహన్ అనే వ్యక్తి దుబాయ్ నుండి వచ్చి ఈ బోరింగ్ చూసారు కదా, ఈ బోరింగు ప్లస్ జనరేటర్, అంటే ఇక్కడ కరెంట్ లేదండి, ఈ మధ్యనే కరెంట్ వచ్చింది. కరెంట్ లేకపోవడం చూసి ఈ సంస్థ ఇంతటితో ఆగిపోకూడదని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా ఇంతవరకు తీసుకురావడం జరిగింది సార్. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కడైతే పిల్లలు అనాథ పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి షెల్టర్ ఇవ్వాలి. అవసరమైతే మీరందరూ కూడా ఎవరైతే పెద్దల సహకారంతో సహాయంతో వీళ్ళందరికీ కూడా చిన్నపిల్లలకి ఎక్కడైతే అనాథ పిల్లలు అంటే అనాథ పిల్లలు అంటే నిరాధార పిల్లలు, పేద పిల్లలు చక్కటి సంస్కారం నేర్పడం కోసం ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు కూడా పిల్లలకు మంచి సంస్కారం నేర్పాలి, ఆ ట్రస్ట్ ఉద్దేశం అనమాట. ఇంకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ట్రస్ట్ చేసుకున్న అదృష్టం ఏంటంటే ఐటీబీపీలో పనిచేస్తున్న ఒక ప్రముఖ పెద్ద పోస్టులో ఉన్న ఒక పాప ప్రతి నెల కూడా ఐదు వేల రూపాయలు ట్రస్ట్కి ఇవ్వటం, ముద్దుగా నన్ను అంటే నాతో పరిచయం అయిన తర్వాత పెదనాన్న అని పిలవటం. ఈ మధ్యనే Sreeja helping hands foundation Hyderabad అంటే వాళ్ళు ఆల్రెడీ ఒక సంస్థ ఉంది వాళ్ళ పాప పేరు మీద, ఆయన వచ్చి ఇక్కడ కూడా ఆర్థిక సాయం చేశారండి. ఇది ఈ మొత్తం పరిశీలించి అంటే ఈ ఈ మీడియా రూపంలో ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తుంది ఏంటంటే ఇక్కడ భగవంతుడు ఇచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలితో ఉన్న పేదవారికి అన్నం పెట్టు.
రెండో పాయింట్ ఏంటంటే, ఏమీ ఆశించకుండా నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు, ఫలితం శ్రీమన్నారాయణకి వదిలే. ఇది చెప్పడానికి చాలా ఈజీగా ఉన్నా ఇది ఈ ఆరు సంవత్సరాలు బట్టి యాక్చువల్గా నేను సిఎస్ఎఫ్ సెంట్రల్ సెక్యూరిటీ ఫోర్స్లో జాబ్ చేస్తూ రిటైర్ అయిన తర్వాత వీళ్ళందరినీ ఒక దాటిపైకి తీసుకొచ్చి ఈ విధంగా చేయటానికి ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చింది. ఇది ఒక్క రాత్రిలోనో లేకపోతే రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో అయిపోయింది కాదు, పది సంవత్సరాలు బట్టి కష్టపడితే ఈరోజు ఈ రూపం వచ్చింది సార్. దీని పేరే శ్రీమన్నారాయణ ఆశ్రమం. మీ మీడియా ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే, మీరిచ్చే డబ్బులు వద్దు, మీరిచ్చే మెటీరియల్ వద్దు, మీరు ప్రత్యక్షంగా వచ్చి చూడండి, మీ పేరుని చిరస్థాయిగా ఉంచుకునేలా చూడండి. ఒక్క మాట అయితే నేను చెప్పగలనండి, నాకు కూడా కరోనా వచ్చింది, అదృష్టవశాత్తు ఈరోజు మీ ముందు నేను నిలబడ్డాను. నేను ఈ కరోనా టైంలో నేను తెలుసుకున్నది ఏంటంటే, మనం ఉన్నంత వరకే ఏదైనా చేయగలం. మనం వెళ్ళిపోయిన తర్వాత మొదటి రోజు, తర్వాత ఇరవై ఒక రోజు, తర్వాత సంవత్సరం మనకి అంతో ఎంతో గుర్తు, అది కూడా మంచి కుటుంబం అయితే. అలా కాకుండా ఇక్కడ చేస్తున్న సేవలను మనం కరెక్ట్గా కానీ ప్రాసెస్ చేసుకోగలిగితే నిరంతరం మీ పేరు చదువుతూ చిన్నపిల్లలు అన్నం అన్నదానం చేసుకుంటారు, అన్న సమర్పణ చేసుకుంటారు, వాళ్ళు బాగా చదువుకుంటారు. రేపు రాబోయే రోజుల్లో సనాతన ధర్మం, సనాతన ధర్మాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి అంటే మనం ఒక్క మాటతో చెప్తే సరిపోదండి. చిన్నపిల్లలు ఈ విధంగా తీసుకొచ్చి వాళ్ళకి నిరంతరం కూడా తెల్లవారులు సూర్య నమస్కారం, ఆ తర్వాత చక్కటి భజన, చక్కటి స్కూలు, చక్కటి సంస్కారం నేర్పితేనే రాబోయే తరాలకు సనాతన ధర్మం వెళ్తుందని మా సంస్థ యొక్క ఉద్దేశం. కాబట్టి మీడియా ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే, దువ్వాడ రైల్వే స్టేషన్ నుండి ఇక్కడికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీమన్నారాయణ ఆశ్రమంను సందర్శించండి. మీ వంతుగా మీరు ఏది ఇచ్చినా సరే, మళ్ళొక్కసారి చెప్తున్నాను సార్, ఒక్క రూపాయి కూడా వద్దు, మీరు ప్రత్యక్షంగా రండి, చూడండి, జై శ్రీమన్నారాయణ మంత్రాన్ని పలికేలా ముందుకు తీసుకెళ్లేలా చేయండి అని చెప్పేసి తెలియజేస్తూ జై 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 శ్రీమన్నారాయణ.
బాగుంది.
అని ఒకసారి వెనక్కి రావండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జై శ్రీమన్నారాయణ ఆశీస్సులతో అందరికీ నమస్కారం అండి.
మీరు ఎక్కడ
రెండు వేల ఇరవై ఒకటిలో.
వీళ్ళందరూ ఇప్పుడు ఏంటంటే మీరు.